Friends, welcome to Delta News. Amaravathi outer ring road Kollipara మండలంలోని 5 గ్రామాలను టచ్ చేసుకుంటూ వెళుతున్న సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా ఇప్పటి వరకు మనం 3 గ్రామాలకు సంబంధించి భూసేకరణ ఏ ఏ సర్వే నంబర్లో జరిగింది అనే అంశాన్ని మనం ఇప్పటికే వివరించి ఉన్నాం. వల్లభాపురం, మున్నంగి, దంతులూరు సర్వే నంబర్లు మనం గత వీడియోలో తెలియజేసి ఉన్నాం. ఇప్పుడు మరో 2 గ్రామాలు అంటే అత్తోట, కుంచివరం గ్రామాల్లో ఏ ఏ సర్వే నంబర్లో భూసేకరణ జరిగిద్దనే అంశాన్ని నేను ఈ వీడియోలో వివరిస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఒక విషయం గమనించాలి. కుంచివరం గ్రామంలో భూముల రీసర్వే పూర్తయినందున అక్కడ సర్వే నంబర్లు ఉండవు, ఎల్పి నంబర్లు మాత్రమే ఉంటాయి. ఈ విషయాన్ని అందరూ గమనించాలి. కుంచివరం గ్రామంలో సుమారు 105 సర్వే నంబర్లలో భూసేకరణ జరగనుంది. దాని కారణంగా జస్ట్ ఈ వీడియోలో నేను సర్వే నంబర్లు మాత్రమే వివరిస్తాను. ఎంత భూమి పోయేది అనే అంశాన్ని నేను ఈ వీడియోలో తెలియజేయలేకపోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ని తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ను ఫాలో అవ్వండి. మొదటగా నేను కుంచివరం గ్రామం గురించి చెబుతాను. ఇక్కడ సర్వే నంబర్లు ఉండవు, ఎల్పి నంబర్లు ఉంటాయి. భూముల రీసర్వే పూర్తయినందున ఎల్పి నంబర్ 100 నుండి 112 వరకు అన్ని సర్వే నంబర్లోనూ భూసేకరణ జరగనుంది. అలాగే LP number 132, LP number 183, LP number 184, LP number 228 నుండి ఎల్పి నంబర్ 248 వరకు అన్ని సర్వే నంబర్లోనూ భూసేకరణ జరగనుంది. అలాగే ఎల్పి నంబర్ 250, 251తో పాటు ఎల్పి నంబర్ 256 నుండి ఎల్పి నంబర్ 271 వరకు భూసేకరణ జరగనుంది. అలాగే LP number 273, LP number 279, LP number 280, LP number 281, LP number 298, LP number 299, LP number 300, LP number 301, LP number 302, LP number 303 వరకు భూసేకరణ జరగనుంది. అలాగే ఎల్పి నంబర్ 306 నుండి ఎల్పి నంబర్ 318 వరకు అన్ని సర్వే నంబర్లలోనూ భూసేకరణ చేయనున్నారు. అలాగే ఎల్పి నెంబర్ 325 నుండి ఎల్పి నెంబర్ 332 వరకు భూసేకరణ జరగనుంది. అలాగే ఎల్పి నెంబర్ 343, ఎల్పి నెంబర్ 37, ఎల్పి నెంబర్ 442 వరకు భూములు సేకరిస్తారు. అలాగే ఎల్పి నెంబర్ 45 నుండి ఎల్పి నెంబర్ 60 వరకు అన్ని సర్వే నంబర్లోనూ భూములు సేకరిస్తారు ఓఆర్ఆర్ అధికారులు. అదేవిధంగా ఎల్పి నెంబర్ 68, ఎల్పి నెంబర్ 69, ఎల్పి number 70లో కూడా భూములు తీసుకుంటారు. ఇక ఎల్పి నెంబర్ 72 నుండి ఎల్పి నెంబర్ 80 వరకు భూసేకరణ జరగనుంది. అలాగే ఎల్పి నెంబర్ 83 నుండి ఎల్పి నెంబర్ 97 వరకు ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తారు ఓఆర్ఆర్ అధికారులు.
ఇంతటితో కుంచవరం సర్వే నంబర్లు అయిపోయాయి. ఇప్పుడు మనం అత్తోట సర్వే నంబర్లను చూద్దాం. ఇక అత్తోటలు భూముల రీసర్వే కానుందున అత్తోటలు సర్వే నంబర్లు మాత్రమే ఉంటాయి. ఇక survey number 1, survey number 2A, survey number 2B, survey number 274, survey number 275, survey number 276, survey number 277, survey number 278, survey number 280, survey number 281, survey number 3లో భూసేకరణ చేయనున్నారు ఓఆర్ఆర్ అధికారులు. ఫ్రెండ్స్, ఇది రెండు గ్రామాలకు సంబంధించి ఓఆర్ఆర్ కింద భూసేకరణ జరిగే సర్వే నంబర్ల వివరాలు.